Hello beautiful people, నేను మీ జయ. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసరికి ఆలు ఎగ్ మసాలా కర్రీ. ఇది మనకి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ఆలు ఎగ్ మసాలా కర్రీని మీ పిల్లలకి చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఆలస్యం లేకుండా ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఉప్పు, అలానే ఒక స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపల్ని ఆయిల్లో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంపలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని వేసుకొని వీటిని కూడా మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 ఆనియన్స్ని వేసుకొని ఇవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగటానికి మనం ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి కలిపి ఇవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 3 వేసుకొని ఇవి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, ఒక 3 టేబుల్ స్పూన్ల కారం, ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మసాలా పొడులన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో మసాలాలన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా మనం పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పెరుగంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలూని వేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీ అయిన ఆలు ఎగ్ మసాలా కర్రీ తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఈ ఆలు ఎగ్ మసాలా కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.